మహాబీర బిక్రమ బజరంగి, కుమతి నివార సుమతికే సంగి. నీవు మహావీరుడవు, పరాక్రమంతో కూడినవాడివి. వజ్రము వంటిది నీ శరీరము, ఇంద్రుని గద వంటి దృఢత్వం నీకు ఉంది. నీవు చెడు బుద్ధిని తొలగించి మంచి బుద్ధి, మంచి మాట, మంచి లక్షణాలున్న వారి సహవాసంలో ఉండేవాడివి. ఇక్కడ కొంతమందికి ఒక సందేహం ఉంటుంది. కొన్ని పుస్తకాలలో మహాబీర అని, మరికొన్ని పుస్తకాలలో మహావీర అని ఉంటుంది. అది ఎందుకంటే హనుమాన్ చాలీసా అవధి అనే హిందీ ఉపభాషలో రాయబడింది. మహాబీర అనే పదానికి telugu అర్థం బలవీరుడు లేదా మహావీరుడు. కాబట్టి అవధి భాషలో మహాబీర అనే పదానికి తెలుగులో అనువాదం మహావీర అయ్యింది. మనం ఎలా చదివినా అర్థం ఒకటే. ఇది శబ్దంలో చిన్న తేడా మాత్రమే. కాబట్టి భక్తితో, అర్థంతో చదివితే రెండూ సరైనవే. కంచన భరణ బిరాజ సుబేస, కానన కుండల కుంచిత కేశ. హనుమంతుడు బంగారు రంగుతో అందంగా కనిపిస్తూ అందమైన దుస్తులు, చెవులకు ఆభరణాలు, ఉంగరాల జుట్టు కలిగి ఉంటాడు. హాత్ వజ్ర ఓ ధ్వజాభిరాజే, కాందే మూంజ జనేయు సాజే. హనుమంతుడు ఒక చేతిలో వజ్రాయుధం, మరొక చేతిలో విజయాన్ని సూచించే కేసరి రంగు అనగా కాషాయం రంగు జెండాను పట్టుకొని భుజంపై ముంజగడ్డితో చేసిన యజ్ఞోపవేతాన్ని ధరించి ఉంటాడు. ముంజగడ్డి అంటే ఇది దర్భలాంటి పవిత్రమైన గడ్డి.